దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బౌరంపేటలోని ఒక జ్యువెలరీ షాప్లో చాలా తెలివిగా దొంగతనం చేశారు ఇద్దరు దొంగలు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బౌరంపేటలోని సోమేశ్వర జ్యువెలర్స్ షాప్లో గోడకు రంధ్రం వేసి లోపలికి చొరబడ్డారు. అసలేం జరిగిందంటే, ఇద్దరు వ్యక్తులు సోమేశ్వర జ్యువెలర్స్ షటర్ యజమాని ఇంటికి వచ్చి అద్దెకు ఆ పక్కనే ఉన్న ఒక షటర్ కావాలని అడిగారట. షాపుకు ఆనుకొని ఉన్న షటర్ నచ్చిందని నమ్మించి శుభ్రం చేసుకోవాలని చెప్పి యజమాని దగ్గర నుండి తాళాలు కూడా తీసుకున్నారు. ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చారట. షటర్ను శుభ్రం చేసినట్లుగా నటించి ఆ తర్వాత కనపడకుండా వాళ్ళు వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. ఆ మరుసటి రోజు ఉదయం జ్యువెలరీ షాప్ తెరిచి చూడగా షాప్లోని ఒక గోడకు రంధ్రం కనిపించింది. వెంటనే వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. షాప్లోని సుమారు పదిహేను కిలోలకు పైగా వెండి వస్తువులు చోరీకి గురైనట్లుగా పోలీసులు గుర్తించారు. అయితే ఈ దొంగతనం చేసింది అద్దెకు వచ్చిన వాళ్ళిద్దరే అని భావిస్తున్నారు పోలీసులు. జ్యువెలరీ షాప్కు ఆనుకొని ఉన్న గదిని తీసుకొని పథకం ప్రకారం దానికి రంధ్రం వేసి షాప్లో చోరీ చేసి ఉంటారని అనుమానిస్తున్నారు.
సోమేశ్వర జ్యువెలరీస్ అండి. ఇది మా ఫ్రెండ్దే. మేమందరం కలిసి కీర్తి హోమ్స్లో ఉంటాము. నేను రాత్రి ఎనిమిది నలభై ఆరు నిమిషాలకి రాత్రిపూట దొంగలు వచ్చి రా- రాబరీ చేయడం జరిగింది. సుమారు ఇరవై కేజీలు వెండి పోయింది. ఇంకా వేరే సామాన్లు కూడా పోయాయి. ఎక్విప్మెంట్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ వెహికల్స్ అని ఐడెంటిఫై చేశాం కానీ బట్ అయితే వాళ్ళు చాలా తెలివిగా వచ్చి నెంబర్లు కనిపించకుండా చాలా జాగ్రత్త పడి పక్క రూమ్ రెంట్కు తీసుకోవడానికి వచ్చినట్టు చూపించి, రిసీట్ చూపించి, ఖాళీ చే- క్లీన్ చేసుకుంటామని చెప్పి పక్క వాల్ నుంచి హోల్ పెట్టేసి మా ఫ్రెండ్ షాప్లోకి వచ్చి రాబరీ చేయడం జరిగింది. దీనివల్ల మా ఫ్రెండ్కి ఆల్మోస్ట్ ముప్పై నుంచి నలభై లక్షల దాకా లాస్ అండి పాపము. చాలా దారుణమైన విషయం ఇది. దీనికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీస్ వారిని, దయచేసి సహకరించాలని, మా ఫ్రెండ్కి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. Thank.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.